మన గ్రామ భారతి సిఎస్ఆర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి Moolam Santa సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా ఎలాగనే గుర్తు చేసుకున్నాం. మనందరి వ్యాపారానికి మూల కారణమైనటువంటి back to roots Shri M Srinivas గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా గ్రామ భారతి సిఎస్ఆర్ ద్వారా ఆహ్వానం చేస్తున్నాము. శ్రీ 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 శివపార్వతి మాతాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఓం శ్రీమాత్రే నమః. శుభమస్తు అందరికీ. చక్కటి వాతావరణం, సనాతనంగా ఉండేది. మళ్ళీ మనం మొదటికి గ్రామ సంతలకు వెళ్తే ఎలా ఉందో నేను యాక్చువల్గా యూట్యూబ్లో చూస్తున్నాను. దగ్గరలోనే ఉన్నాము కానీ రాలేకపోతున్నాం. ఒకసారి అటెండ్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మార్నింగ్ నుంచి అనుకొని లేట్గానైనా వచ్చాము. చాలా బాగుంది, అద్భుతంగా. ఎందుకంటే చిన్నప్పుడు తిరునాళ్ళకు వెళ్తూ ఉండేవాళ్ళం. అన్నీ ఎక్కడెక్కడ తయారు చేసినవి చక్కగా స్వచ్ఛంగా తయారైనవే ఎక్కువ వచ్చేవి అలాంటి ప్లేసెస్లో. మళ్ళీ మనం Back to Roots ఎట్లా అయితే వెనకటి మూలాలకి వెళ్ళాలి అనేది ఎట్లా జరుగుతుందంటే సహజ సిద్ధంగానే జరుగుతుంది. ఎందుకంటే వెనకటి గురుకులాలలో, మన పాఠశాలల్లో గురువుల పట్ల ఉండే శ్రద్ధ, వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం సొంత పిల్లల్లాగా వాళ్ళు ఎలా జరిగేది అంటే ఉపాధ్యాయుల కన్నా గురువులకి ఎక్కువ పీఠం ఎట్లా వేశారు అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, వీటన్నిటికీ మూలంగా గురువు ఇచ్చిన జ్ఞానంతోనే మనం మిగతా ప్రపంచాన్ని, మన మానవ వికాసాన్ని చూడగలుగుతాం. కాబట్టి ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి మన యొక్క గురువులు వెళ్ళగానే ప్రార్థన నేర్పించేవాళ్ళు. తర్వాత క్లాసెస్ అయిన తర్వాత మధ్యలో గార్డెనింగ్ ఉండేది, తర్వాత డ్రిల్ పీరియడ్ ఉండేది. ఇలా అన్నీ మానవ వికాసానికి సంబంధించినవి అన్నీ ఉండేవి. తర్వాత మోడ్రన్ ఎట్లా అయింది అంటే లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో అందరూ అనుభవిస్తున్నాము ఇదంతా. కరోనా టైంలో అయితే ఇంకా అద్భుతంగా అర్థమైంది జనాలకి, కేవలం డబ్బుతోనే బతకలేము, జీవన విధానం, సనాతనమైన హిందూ జీవన విధానం మళ్ళీ మళ్ళీ మనకి ఆచరణలోకి వస్తేనే మనం అద్భుతంగా ఈ భూమి మీద జీవిస్తాం. దానికి ఎలాంటి సహాయాలు కావాలి? మనం సాధనతో ఉండాలి, సేవలో ఉండాలి. మన గోమాతను మళ్ళీ మన ఇంటి దొడ్లోకో, మన దరిదాపుల్లోకో, లేకపోతే మనం వాటి దరిదాపుల్లోకో వెళ్తే ఆరోగ్యం, దాని నుంచి ఆనందం, శక్తి ఎదుగుదల, అభివృద్ధి అన్నీ మొదలవుతాయి. ఇప్పుడు ఎలా ఎలా అయిపోయిందంటే ఉరుకుల పరుగులతో పరుగులెత్తాం. పరుగులెత్తి పరుగులెత్తి ఏమైంది? కరోనాతో ఇంట్లో తలుపులు వేసుకొని కూర్చోవాలన్నమాట. కాళ్ళు కడుక్కొని, చేతులు కడుక్కొని, ఎవరితో ఎవరు మాట్లాడుకోకుండా, మాట్లాడిన మాస్కులు పెట్టుకొని. ఎంత ఘోరమైన చూసాము అంటే పెద్దల మాట సద్దిమూట అనేదాన్ని వినిపించుకోకుండా సైన్స్ ఇదంతా కొట్టిపారేస్తున్నాము అని చేస్తే ఏమవుతుంది అంటే మళ్ళీ వాతలు పడిన తర్వాత మళ్ళీ మొదటిగే వస్తామన్నమాట. అప్పుడు జాగ్రత్తలు తీసుకుంటాము. అలా కరోనా మన యొక్క సనాతన ధర్మ సాంప్రదాయాలన్నిటినీ మళ్ళీ అలవాటయ్యేలాగా ఇష్టపూర్వకంగా, బలవంతంగా కాదు, ఇష్టపూర్వకంగా, లేకపోతే ప్రాణాలకే ముప్పు కదా. అందుకని ఎవరి బలవంతం ఉండదు. కాళ్ళు కడుక్కురారా అంటే కష్టం, చేతులు కడుక్కు కూర్చోండి అంటే కష్టం, బట్టలు మార్చుకోండి అంటే కష్టం. కానీ కరోనా ఒక వేవ్ చూసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి యొక్క దాని యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ప్రకృతి మాత ట్రీట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది మానవ జాతికి అందరికీ పెద్ద పెద్ద సైంటిస్టులతో సహా అన్ని దేశాలకి ప్రపంచానికి అర్థమైంది. అలాగే ఇప్పుడు మళ్ళీ సనాతనంలోకి మనం వెళ్ళాలి అంటే సహజ సిద్ధంగా మనం ముందు శాకాహారులు అయి ఉండాలి. గుర్తుపెట్టుకోండి అందరూ. వాళ్ళేదో మనకి ఇష్టమైన పూజ్యమైన దాన్ని ఇబ్బంది పెట్టి, నరకయాతనలు పెట్టి, బాధలు పెట్టి మన మనని ఆక్రోశానికి గురి చేస్తున్నారు అని మనం ఎట్లా బాధపడతామో, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు తల్లి అయిన ప్రకృతి మాత, దైవమాత కూడా తన బిడ్డలైన మేకలు కోళ్ళని మనం ఇష్టం వచ్చినట్టు చేపల్ని తింటూ ఉంటే ఆ మాత కూడా అదే ఆక్రోశాన్ని పొందిద్ది. అది ఎప్పుడు మీరు చూడగలుగుతారు? మీలో ఆ తల్లి స్థితి, గురువు స్థానం నుంచి, సాధన నుంచి ఆ తల్లి స్థానంలో మీరు ఉండగలిగితే, ఆ మనస్థితిని మీరు పొందగలిగితే అప్పుడు మీకు వాటి యొక్క వేదన రోదన కూడా అర్థమవుతుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను ఏదన్నా తీసుకోవాలి కొనాలన్నా ముందు వాళ్ళు శాకాహారులు కాదా అని అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మేము తెలియక అజ్ఞానంతో చేసాం, కానీ గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి సాధనలోకి వచ్చాక మన ప్రాణము చిన్న ఇబ్బందికి గురైతేనే ఇంత విలవిల్లాడిపోతే, మన బిడ్డలకు అంత ఇబ్బంది కలిగినా మనం తట్టుకోలేకపోతే, అలాంటిది తన బిడ్డలని నిలువున నరికేస్తుంటే ఆ తల్లి ఎలా విలవిల్లాడుతుంది అనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది? అజ్ఞానంలో మూర్ఖత్వంతో వదిలేస్తున్నాం, కానీ అది కరెక్ట్ కాదు. దానికి విరుగుడుగా ఏం చేయాలి అంటే సాధన ఏ ఏదైతే తపస్సు కింద మన మహర్షులు గురుకులాలలో ప్రశాంతతని అన్నిటినీ నేర్పించారో ప్రకృతితో ఉండటాన్ని మళ్ళీ ఇప్పుడు ప్రతి స్కూల్లో, ప్రతి ఊళ్ళో, ప్రతి గుడిలో, ప్రతి బడిలో కంపల్సరీ అయింది. అలా అయితేనే ముందు ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, ఆనందంగా ఉండగలుగుతాం. ఆనందం అనేది తాత్కాలికమైన స్థితి కాదు, శాశ్వతమైన స్థితి. సంతోషం అనేది తాత్కాలికమైన స్థితి ఉంటుంది. దానికి మనం ఏం చేయాలి? ముందు సాధన చేయాలి, తర్వాత గురువుల గోవుల యొక్క సేవ చేసుకోవాలి, అందుబాటులో మనకి తెచ్చుకోవాలి అవకాశం ఉన్నప్పుడు. లేనప్పుడు మనమే గోశాలలు ఏర్పాటు చేసి గుడుల్లోనూ బడుల్లోనూ ఊళ్ళల్లోనూ గోకులాలుగా పెట్టి మనం ఉమ్మడిగా ఐకమత్యంగా ఉండి వాటిని సంరక్షించుకుంటే మన మానవ జాతి అంతా కూడా అద్భుతంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ భూమి మీద ఉంటుంది. దయచేసి ఇక్కడ స్టాల్స్ పిండి వంటలు పెట్టినా, మీరు కష్టపడి తీసుకొచ్చే ఏ నేత వస్తువులు ఏది పెట్టినా కూడా దయచేసి మీరు పట్టు వస్త్రాలు ఇక తక్కువ వాడటం మొదలు పెట్టండి. అసలు వాడకుండా ఉంటే అదృష్టం. ఎందుకంటే ఒక జీవిని చంపి మనం ఆనందంగా ఉండటం అనేది తెలియని స్థితిలో చేశాము, తెలిసి మాత్రం చెయ్యొద్దు ఇప్పుడు. అలాగే మీ పిండి వంటలన్నీ దేవుడికి నైవేద్యం పెడతాం. మనం ఏది కొనుక్కెళ్ళినా దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాం. మీరు మాంసాహారం తిని మాంసాహారంతో అన్నీ కలిపేసి వాటితో పాటు అవి సపరేట్గా పెట్టాం, ఈ సపరేట్గా పెట్టాం, మన బాడీలో ఉన్న శక్తి అంతా సపరేట్ అవ్వదు కదా, అన్నీ మిక్స్డే ఉంటుంది కదా. మన ఫీలింగ్స్ అనమాట, టెంపరీగా అదేముండదులే అని. కానీ అది కరెక్ట్ కాదు. ఆ మూలం తెలియాలంటే మీకు మీరు సమాధాన పడాలి అంటే సాధనలోకి వెళ్ళాల్సిందే. సాధన సాధ్యతే సర్వం, సాధనతోనే సర్వం ఈ భూమి మీద సమకూరుతుంది. కాబట్టి నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి కొన్ని లక్షల మంది పిల్లలకి, మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి క్లాసెస్ తీసుకుంటున్నాను ఫ్రీగా. బైరామలగూడలో ఉంటాను, ఆంధ్ర తెలంగాణ మొత్తం తిరుగుతూ ఉంటాను. గురువు గారితో పాటు కన్యాకుమారి నుంచి హరిద్వార్, రిషికేశ్, నీలకంఠేశ్వర దగ్గర దాకా ఆయన అనుగ్రహంతో ఒక ఎట్లా అంటే మనం పుణ్యక్షేత్రాలు తిరగటం అంటే దర్శించుకున్నామా, ప్రసాదం తీసుకున్నామా, వచ్చామని కాకుండా ప్రతి పురాతనమైన దేవస్థానానికి, నదీ తీరాలకి, అరణ్యాలకి వెళ్ళినప్పుడు మనం ప్రశాంతంగా సాధనలో కూర్చోగలిగితే, శ్వాసను గమనిస్తూ ఉండగలిగితే మన తపశ్శక్తికి దగ్గరగా వెళ్ళగలుగుతాం. అది సాధనతో మొదలుపెట్టినప్పుడు ఒకసారిగా కష్టం అనిపించినా నిరంతరం సాధన ప్రక్రియ నడుస్తున్నప్పుడు చాలా సులభతరంగా ఉంటుంది. సో మీకందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, తప్పనిసరిగా మీరు మీ యొక్క అభివృద్ధి నిజంగా కోరుకునే వాళ్ళైతే, మీ పిల్లలు మీ తరతరాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలంటే ముందుగా సాధనలోకి రండి. ఒక నలభై రోజులు సాధన చేయగలిగితే మీకు ఒక జీవి యొక్క ఆక్రందన ఆవేదన ఎలా ఉంటుందో తెలుస్తుంది. కాబట్టి చక్కగా శాకాహారులు అవుతారు. ఆ శాకాహారంగా ఉన్న పవిత్రమైన స్వచ్ఛమైన మనసుతో మీరు ఏది చేసినా, ఏది ఎవరికి అమ్మినా ఇచ్చినా అది ఎదుటి వాళ్ళకి కూడా శక్తివంతంగా అవుతుంది. మనం గోమాతను సంరక్షించుకోవాలి, అది ఒక యుద్ధ ప్రాతిపదికన. ఇప్పుడు వాటిని మనం రామరాజ్య పాలన కావాలనుకుంటాం, రాజులు వచ్చి మనకు అన్నీ ఉచితంగా ఇవ్వాలనుకుంటాం. మనం మాత్రం ఉచితంగా ఒక జీవి మనకి తల్లి తర్వాత తల్లి స్థానాన్ని ఇచ్చి మన బ్రతికిస్తుంటే మన బిడ్డల్ని మనం ఆ మాత గురించి మాత్రం పట్టించుకునే సమయాన్ని మాత్రం మనం ఇవ్వలేకపోతున్నాం. ఎంత దారుణమో చూడండి, అంటే ఎంత స్వార్థంతో ఉన్నామో గమనించండి. వీటన్నిటికీ పరిష్కారం మీరు ఎవరైతే మీ యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలను కోరుకుంటారో వాళ్ళందరూ కూడా దయచేసి సాధనతో సేవలోకి రావాలనేది గుర్తుపెట్టుకోండి. గోమాతలను సంరక్షించుకుందాం, గోశాలలను ఏర్పాటు చేసుకుందాం. మనం ఒక్కొక్క గోవును దత్తత తీసుకుందాం. మన పిల్లలు ఎట్లా కాన్వెంట్లోను హాస్టల్స్లో వెళ్ళి పడేస్తున్నామో, నెలకి రెండు నెలలకి వెళ్ళి చూసుకొని వాళ్ళకి ఫీజు పే చేస్తున్నాము లక్షలు లక్షలు. కానీ గోమాతకు అంత అవసరం లేదు సుమా. ఆమె కామధేనువై మీరు కొంచెం తీసుకెళ్ళి వాటికి ప్రేమతో తినిపించినా మీకు కామధేనువై వరాలని ఆయు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాంటి గోమాతను మీరు సంరక్షించుకొని ఒక గోవును దత్తత తీసుకొని మీ దగ్గరలో ఉన్న గుడుల్లోకి గోశాలల్లోకి మీకు అవకాశం ఉంటే మీ యొక్క ఇంటి పరిసరాలలో ఇద్దరు ముగ్గురు కలిసి ఒక గోమాతని పెంచుకోవటం, వాటి పాలు తీసుకోవటం స్వచ్ఛంగా ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ జీవితాన్ని కూడా మీరందరూ ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ అనుభవాన్ని నేను గత సంవత్సరం ఆరు నెలల నుంచి నేను అనుభవిస్తున్నాను. ఒక గోమాత గౌరీమాత నందీశ్వర్ మా శ్రీమాత విశ్వనిలయం ధ్యానాశ్రయంలో ఉంది. చాలా అద్భుతంగా ఆ అమ్మ ప్రేమను నేను ఎంతో ఎలాంటి స్థితి అంటే మాటలకు అందని తల్లి ఒడిని నేను ఆస్వాదిస్తూ ఉన్నాను ఆ గౌరీమాత యొక్క ప్రేమతత్వంతో. అలా మీరందరూ కూడా సాధనలో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో గోమాత యొక్క సేవలో వాటిని దత్తత తీసుకొని మీ ఇంటికి ఒక గోమాత ఉంది, వాటికి ఒక పేరు పెట్టుకొని నెలకో పదిహేను రోజులకో మీ పిల్లలని మీ చుట్టాలని అందరిని తీసుకెళ్ళి గోశాలల్లో భోజనాలు చేసుకొని వాటికి ప్రదక్షిణాలు చేసి వాటికి కూరగాయలు పండ్లు ఏదన్నా పెట్టి ఎంత ఆనందాన్ని అనుగ్రహాన్ని పొందొచ్చో. సాక్షాత్తు దైవం, జీవిస్తున్న దైవం మన గోమాత కాబట్టి మన గోమాత యొక్క రక్షణ సత్వరం తీసుకుందాం. మన మానవ జాతిని పరిరక్ష పరిరక్షించుకుందాం. జై గోమాత, జై భారత్ మాత, జై హింద్. శుభమస్తు అందరికీ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.